పాలకుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు జన్మదినం సందర్భంగా డీసీసీ ప్రధాన కార్యదర్శి కేశవరం కాంట్రాక్టు కార్మిక సంఘం అధ్యక్షులు సూర సమ్మయ్య అధ్యక్షతన బసంత్ నగర్ వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ఉపాధి హామీ కూలీల సమక్షంలో కేక్ కట్ చేశారు. అనంతరం బసంత్ నగర్ టోల్గేట్ ఆవరణలో కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా నిరుపేద కుటుంబ సభ్యులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం సూరసమ్మయ్య మాట్లాడుతూ ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగంగా అసెంబ్లీలో తెలంగాణ బిల్లును ప్రవేశపెట్టి రాష్ట్ర ఏర్పాటుకు పాటుపడిన గొప్ప నాయకుడు అని, అదేవిధంగా మంత్రి నియోజకవర్గ పరిధిలోని యువత కోసం ఉచిత కోచింగ్ సెంటర్ను ప్రారంభించి ఎమ్మెల్యేగా వస్తున్న మూడు సంవత్సరాలుగా వస్తున్న జీతంను నిరుద్యోగ యువత కోసం సహాయం చేశారు. పేద ప్రజల ఆకలి తెలిసిన నేత కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా అమ్మ హస్తం నూట ఎనభై ఐదు పథకం రూపకల్పన చేసి బడుగు బలహీన వర్గాల నేతగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా బాలింతల కోసం వారి ఆరోగ్యం కోసం పౌష్టికాహారం అందించే బృహత్తర కార్యక్రమం చేపట్టారన్నారు.
మా శ్రీధర్ బాబు గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా దాదాపు ఇరవై సంవత్సరాలుగా పేద ప్రజల కష్టాలను తీరుస్తూ మా మహిళలకు కావాల్సిన ఆరు గ్యారంటీలని రూపించి రచించి పేద మహిళలకు ఏ కార్యక్రమం చేసినా మహిళలు కాపాడుకుంటారని ఆరు పథకాలని ఇలా అమలు చేసే విధంగా పూర్తి స్థాయిలో ఆయన చాకచక్యంతో ఇలా ఆరు గ్యారంటీలను రూపొందించడం జరిగింది. దానిలో భాగంగా ఐదు గ్యారంటీలని ఇలా పూర్తి చేసి ఆరో గ్యారంటీ కూడా ఎలక్షన్ కోడ్ తర్వాత పూర్తి చేసే విధంగా ఆలోచన చేస్తున్న సందర్భాన్ని ఇలా మా మహిళలందరూ సంతోషంగా, అన్నా మేము మేము కేక్ కటింగ్ దగ్గర మా దగ్గర కూడా రావాలి, సార్ జన్మదిన సందర్భంగా మేము కూడా పాల్గొంటామని చెప్పని అందరూ తెలపడంతో ఇక్కడ రావడం జరిగింది. ఏది ఏమైనా ఇలా రాష్ట్ర అభివృద్ధిలో IT మంత్రిగా, ఇండస్ట్రీ మంత్రిగా దాదాపు నలభై వేల కోట్ల పెట్టుబడులతోని ఆల్రెడీ కొత్తగా తొంభై వంద రోజులు నిండక ముందే ఇలా మన రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చిన ఘనత శ్రీధర్ బాబు గారిది. ముప్పై వేల ముప్పై వేల ఉద్యోగాలు, ముప్పై వేల ఐదు వందల వరకు ఉద్యోగాలు కూడా నిరుపేదలు తీసుకొచ్చి పేద ప్రజలు ఏదైతే కన్నీళ్ళు కలలు కన్నారో ప్రతి పేద కుటుంబం ఉద్యోగం వస్తే మా బతుకులు మారుతాయని చెప్పని ఆనాడు తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలనే మూడు అంశాలతోని ఉద్యమం చేసినటువంటి ఎంతోమంది నిరు నిరుపేద కుటుంబాలకు ఈరోజు జాబ్ క్యాలెండర్ ద్వారా రెండు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చే విధంగా శ్రీధర్ బాబు గారి ఆలోచన పనిచేస్తూ ఉంది. అదేవిధంగా మా ప్రాంతానికి సంబంధించి వంద రోజులు కాకముందుకే మా కన్నాల గ్రామానికి ఇక్కడ నుంచి ఎలకలపల్లి గోదావరిఖని లింక్ రోడ్గా డబుల్ రోడ్ మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ కూడా మంజూరు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఎంపీపీ గంగాధర రమేష్, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు తలారి శంకర్, కేశవరం కాంట్రాక్టు కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి కాల్వ అంజయ్య యాదవ్, దుర్గం జగన్, తిప్పని చంద్రమౌళి, సూర సంతోష్, సంపంగి కుమార్, జ్యోతి శంకర్ నాయక్, తిప్పని శ్రీనివాస్, వేల్పుల రాజ్ కుమార్, బాబునాథ, భూతగడ్డల రమేష్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.